హాయ్ అండి అందరికీ. పూజ అయితే అయిపోయింది బాబావారికి. ఇంక మార్నింగే కదా, ఇంకా మందార పూలు అన్నీ రెడ్ కలర్ మందారాలు ఉంటే పెట్టేసి ఇంకా యాపిల్ పెట్టి పూజ చేసుకున్నాను. స్వీట్ అయితే మాత్రం చూసారా, ఇంకా టిఫిన్ ఇడ్లీ ఉప్మా. నేనైతే ఉప్మా తింటా, స్వీటీకి ఇడ్లీ పెడతాను. ఇంకా మొక్కజొన్న పొత్తులేండి అవి. ఇంకా అవి బాయిల్ చేయటం కోసం తెలిసిందే కదా, ఎప్పుడు కంపల్సరీ జొన్నపొత్తులు అంటే స్వీట్ కార్న్ పొత్తులు. ఇంకా నేను స్వీటీకి అయితే మాత్రం ఇడ్లీ పెడుతున్నాను, నేను ఉప్మా తినేసాను. అదిగోండి చూసారా, పడుకొని లేచింది అందమైన రాక్షసి. దానికి టిఫిన్ కావాలి కదా, అందుకు నేను ఇడ్లీ తింటుంది. ఒక్కొక్కసారి మాట వింటుంది, ఒక్కొక్కసారి మాట వినదు. ఇంకా దానికి టిఫిన్ పెట్టేసిన తర్వాత ఇంకా వంట అది చేయాలి కాబట్టి ఇంకా వంట చేయటం అంటే చూస్తానండి ఏం చేయాలని చూద్దాం అనుకుంటున్నా. స్వీటీ మాత్రం ఆవలిస్తుంది చూసారా. ఇంకా మార్నింగ్ ఎలా నేను వంట చేయను కాబట్టి ఎలాగ ఒంటి గంట స్టార్ట్ చేస్తాను. ఇంకా స్వీటీ చూసారా అది ఎలా పడుకుందో, దానికి పరుపు కుట్టాలండి. ఆ రోజు నేను చేసిన పొరపాటు వల్ల దానికి పాపం పరుపు లేకుండా అయిపోయింది. ఎండలో వేస్తే వర్షం వచ్చి తడిచిపోయింది. ఇంకా లంచ్కి మాత్రం చేపల పులుసు, చికెన్ ఫ్రై ఇంకా బయట నుంచి తెప్పించానులేండి. ఆ రోజు కొంచెం చేయలేదు. ఇదేమో పుదీనా చట్నీ. ఇంకా నేనైతే మాత్రం పుదీనా చట్నీ కొంచెం చికెన్ కర్రీ వేసుకుంటాను. స్వీట్కి కూడా అన్నం పెట్టేస్తానండి దానికి కూడాను. చికెన్ ఫ్రై అయితే మాత్రం బాగా నచ్చింది నాకు, బాగుంది కూడాను. స్వీటీ మాత్రం చూసారా పడుకొని చూస్తుందన్నమాట. ఇంకా దానికి కూడా రైస్ పెట్టేద్దామని అన్నం పెట్టడం కోసం అంగడి నేను తినిపించలేదండి. తింటుందా తింటావా అని అడిగితే తింటానంది. ఇంకా అందుకే దానికి కలిపేసి పెట్టేసాను, అన్నం తింటుంది. ఇంకా ఒకవేళ తినలేదనుకోండి నేనే తినిపిస్తాను. ఇంకా అది కడుపు నిండా తినడమే కదా కావాలి, కొంచెం లేట్ అయినా సరే అది తినాలంటే తినదండి. ఈగలు తరుముతుంది చూసారా, దానికి ఈగలు కనిపించకూడదు. దాన్ని ఒకసారి హాస్పిటల్కి తీసుకువెళ్ళాలండి. దానికి స్కిన్ కొంచెం హెయిర్ అంతా ఊడిపోతుంది, అందుకే దానివల్ల అది అలా కనబడుతుంది, కానీ లేకపోతే బాగానే ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా తెలిసిందే కదా, మొక్కలకి వాటర్ అది వేయటం కోసమని పైకి వచ్చాను. మందార మొక్కలు ఇవి ఆకులు మాత్రం చిన్న ఆకులు అండి, కొమ్మలు అవి కొన్ని ఎండిపోయి ఉన్నాయి, అన్నీ తీసి పడేయాలి. ఇంకా అలా కొంచెం చూసారా వైట్గా చిన్ని చెదలా పడుతుంది, దాని అది వస్తేనే పువ్వులే పుయ్యవండి. మొక్క కొంచెం ఎండిపోయినట్టు అయిపోతుంది. దానికి ఏదోటి చెయ్యాలండి. ఇంతవరకు అపార్ట్మెంట్లో అయితే అది రాకుండా చేసి దానికి కొంచెం టైం ఉండేది. ఇక్కడైతే ఎంత చేసినా సరే పని మాత్రం అవ్వటం లేదు కదా. ఇంకా అందుకే కొంచెం మొక్కల దగ్గరికి వచ్చేసరికి కొద్దిగా అశ్రద్ధ అయింది. కొన్ని మొక్కలు వేసేసరికి టైం అయిపోతుంది, మిగిలినవి ఉండిపోతున్నాయి. అలాగా మొక్కల్లో పని మాత్రం పూర్తి అవ్వటం లేదు. ఇంక ఇక్కడ బంతి మొక్కలు చూసారా, మొగ్గలు కూడా వేసినవి మొగ్గలు. ఇది ముద్ద బంతి అవుతుంది అనుకుంటే అండి, చూడాలి. ఇంకొకటి రేక ఉంది చూసి కలర్ మారింది చూసారా, అది ఏమవుతుందో తెలీదు.
అది పోస్తే నేను రేకేమో అనుకుంటున్నానండి, ఎందుకంటే రేక బంతేమో అనిపిస్తుంది, లేకపోతే పువ్వులు పూయకుండా ఉంటాయి చూసారా ఏదో అంటారు కదా, ఇంకా ఆ మొక్క అయి ఉంటుంది. ఇది కూడా అది రేక అవుతుంది అనుకుంటా అండి, తెలుస్తుంది కదా. ఇంకా చూడాలి. కొన్ని మొక్కలు అయితే పాడైపోయి మూడు కలర్స్ అన్నాడు కాబట్టి మూడు కలర్స్ వచ్చినాయిలేండి. ఒకటి ముద్ద, ఒకటేమో రేఖ, అంటే ఎల్లో కలర్ ముద్ద వచ్చింది. మళ్ళీ పసుపు కూడా అది రేఖ అనుకుంటా అండి. ఇంకా రే అదే కిందకు వచ్చేసిన తర్వాత వాటర్ వేసేసి తాటికాయ రొట్టి చేద్దాం కదా అని దీన్ని మాత్రం తీస్తున్నా. ఆ రోజైతే ఒకటి ముందు రోజు ఒకటి తీసాం కదా, ఇంకా ఒక టైప్ ఉంది, ఆ ఒకటి కూడా పీచి తీసేసి ఇంకా పేస్ట్ అది కలిపేసి పక్కన పెట్టేసి తర్వాత వేద్దామని ముందైతే మాత్రం తీస్తున్నా. తాటికాయ మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగుంది. కాయ మాత్రం ఇలా ఉంటేనా ఫ్రెష్గా ఉంది చూసారా, చాలా నీట్గా ఉంది. ముందు తెచ్చినప్పుడు చూసారా బయటికి వెళ్ళినప్పుడు తెచ్చా అయితే నచ్చలేదు, కానీ ఇదైతే మాత్రం తాటికాయ మాత్రం చాలా నచ్చింది నాకు. వంద రూపాయలు ఇచ్చాను కొనుక్కోవచ్చు, వేస్ట్ కాదు అనిపించింది మాట, అంత నచ్చింది కాయ అయితే మాత్రం. గుజ్జు కూడా అలాగే ఉందండి, పేస్ట్ కూడా బాగా వచ్చింది ముందు తీసింది అయితే. ఇంక ఇది రెండో కాయ కూడా అలాగే వస్తుందండి. ఇంకా నేనే నెమ్మదిగా అలా తీసి ఒబ్బడిగా తీస్తున్నాను నెమ్మదిగాను. పేస్ట్ కాకపోతే కొంచెం చేయటం కష్టమేనండి, అయినా మనకి తప్పదు కదా, చేస్తాం కాబట్టి. ఇంకెలాగ నేను తాటికాయని రెడీ చేసి పక్కన పెట్టుకొని ఇంకా అలా చేస్తున్నాను. ఇంకా మన అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే నాకు ఈజీగా ఉండేది, ప్లేస్ ఒకటి ఎక్కువగా ఉండేది కదండి. అక్కడ అన్నిట్లో సపరేట్ సపరేట్గా ఉండేదేమో. ఇంకా బెడ్రూమ్కి అది మామూలుగా హాలు అది ఈజీగా ఉండేదండి, ప్లేస్ కూడా ఉండేది. ఇక్కడైతే ఇంకా కనీసం అన్నీ ఒకే దాంట్లో వల్ల నాకు కొంచెం ఇరుగ్గా అనిపించి చేయటం ఇబ్బంది అనిపించింది. అయినా సరే ఇంకా మనకి ఇష్టమైంది కాబట్టి తాటి రొట్టి ఇంకా అలాగే చేసేస్తున్నాను. టేబుల్ మీద పెట్టుకొని పేస్ట్ చూసారా, మంచి టేస్ట్ ఉందండి పేస్ట్ అయితే మాత్రం. ఇంకా షుగర్ కానీ ఏమి వేసుకోకలా, ఉత్తిది తినాలనిపించేంత టేస్ట్ చాలా బాగుంది, స్వీట్గా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది. తెచ్చుకుంటే ఇటువంటివే తెచ్చుకోవాలి అండి, వేరే కాయలు చిన్నవి తెచ్చుకోకుండా కొంచెం రేట్ ఎక్కువైనా సరే. ఇప్పుడు తాటికాయ వాళ్ళు పైకి ఎక్కి కోసి మనకి తేవాలంటే వాళ్ళకే పడుతుంది కదండి, ఎవరు ఊరికినవారు కదా. కాబట్టి ఇటువంటి కాయలు వంద రూపాయలు పెట్టుకున్న వేస్ట్ కాదు అనిపించింది. ఇది ఎంత పెట్టుకున్నారో నాకైతే తెలియదు, కానీ అడగాలి సార్, అడిగి చెప్తాను ఎంత అని. ఇప్పుడైతే మాత్రం పేస్ట్ చూసారు బాగా వచ్చిందండి. ముందుకాయ తీసింది కూడా బాగా వచ్చింది, ఇప్పుడు తీసింది కూడా బాగా వస్తుంది. ఇంకా నిలబడి చేయలేక అదండి స్టూల్ వేసుకొని కూర్చొని చేసేస్తున్నాను. కొంచెం టైం టైం పడుతుందిలే అండి అంతా చేసేసరికి. కాకపోతే మనం తినాలంటే ఇష్టపడైనా చేసుకోవాలి కదా, కష్టపడైనా చేసుకోవాలి ఇష్టంగా తినాలంటే. అదే బయట మనం తెచ్చుకున్నవి కూడా నాకు ఎందుకో నచ్చదండి, వాళ్ళు ఎలా చేసేస్తారో ఏంటో తెలియదు కదా మనకి. అందులో అవి ఏమన్నా పురుగులు కట్ట ఉన్నాయేమో, ఏం సరిగ్గా చూడరేమో అని భయం అండి నాకు. అందుకే బయట తినడానికి అంత ఇష్టపడను తాటికాయ అయితే. నాకు నేనుగా చూసుకోవాలి, చెయ్యాలి, అప్పుడే తినాలి. అందుకే నేను కొంచెం టైం ఎక్కువైనా పర్వాలేదు అనిపించింది. కొంచెం అయితే ఇంట్లోకి వేస్తాను, కొంచెం అమ్మ వాళ్ళ ఇంటికి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను కదా, అక్కడికి పట్టుకు వెళ్దామని కొంచెం ఇదిగోండి రెండు కాయలు కలిపితే ఇది వచ్చింది మాట. ఇప్పుడు తీసిన కాయ ఆ పేస్ట్, ఇంత ముందు ఒక కాయ తీసాను కదా ఆ పేస్ట్ మాట అండి. ఇంకంతా కలిపేసి పక్కన పెడదాం కదా అని కొబ్బరి రవ్వ అండి. ఇంకా ఇలా మొత్తం కలిపేస్తాను. బెల్లం కూడా అండి అరకిలో మొత్తం అంతా కలిపి అరకిలో బెల్లం వేస్తున్నాను. ఒక కొబ్బరికాయ అరకిలో బెల్లము కరెక్ట్గా రెండు కాయలకి సరిపోతుందండి. అందులో స్వీట్ కూడా ఎక్కువ, అదే తీగ కూడా ఉంది కదా పేస్ట్ అదిని, అందుకే మనకి ఇలా సరిపోతుంది. ఇదిగోండి అరకిలో బెల్లం, పావు కిలో అచ్చు ఒకటి, పావు కిలో కదా, అలా రెండు అచ్చులు తీసుకున్నాను. కానీ సూపర్ వచ్చింది, చాలా బాగుంది. నేను చేసిందని కాదు కానీ చాలా బాగా వచ్చింది కూడానండి. కరెక్ట్గా అన్నీ సరిపోని. కాకపోతే విచిత్రం ఏంటో తెలిసిన అంత ఇష్టపడి వేసుకున్నాను తినడానికి లేదండి. ఎందుకంటే నాకు తింటే ఎక్కడ మళ్ళీ అలర్జీ వచ్చేస్తుందని నేనైతే మాత్రం తినలేదు. ఇంకా నేను ఇప్పుడు నేను ఊరు వెళ్ళి వచ్చేసాను, అయినా సరే ఇప్పుడు కూడా నేను టేస్ట్ చేయలేదండి. ఫ్రిడ్జ్లో కొంచెం పెట్టాను కానీ తిందామని చూడాలి. కానీ అందరు తిన్న వాళ్ళు మాత్రం సూపర్ ఉంది, చాలా బాగుంది అని అన్నారు. కానీ ఇక్కడైతే రవ్వ వేస్తున్నా, ఆ పేస్ట్లో కొబ్బరి వేసాను. తర్వాత ఇదిగోండి రవ్వ వేస్తున్నా, కడిగేసి కాసేపు పక్కన పెట్టానండి. వాటర్ అంతా పీల్చుకుంటుంది కదా, అదే కడిగిన వెంటనే వేసామనుకోండి పేస్ట్ అయిపోతుంది. అందుకోసమని కాసేపు అలా వదిలేస్తే రవ్వలా వచ్చేస్తుంది కాబట్టి దేనికది సపరేట్గా వేస్తున్నానండి. చూసారు, అదంతా కలపాలి. బెల్లము దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం వేస్తున్నాను. అంటే రవ్వ కూడా పక్కన పెట్టానండి, చూసి కలుపుకుందామని కొంచెం కలిపింది. ఉండిపోయిన ఎక్కువైనా వేస్ట్ ఏం అవ్వదు, ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఇడ్లీ పిండిలో కలిపేస్తాను అనుకోండి, అందుకే కొంచెం ఎక్కువే కలిపాను. బెల్లం కూడా బాగుంది చూసారా, చక్కగా ఫ్రెష్గా. కొన్ని కొన్ని అచ్చులకైతే మాత్రం బెల్లం అచ్చులు బాగోవండి, ఉప్పగా ఉంటాయి, లేకపోతే కొంచెం డస్టీగా ఉంటాయి, అవి గడ్డి పరకలని అవి ఉంటాయి కాబట్టి. కాకపోతే ఇదైతే మాత్రం చాలా బాగుందండి. ఇంకా ఇలాగైతే మాత్రం వేసేసి సపరేట్ చేసి కలిపిస్తాను. ఇదిగోండి ఇలా రెండు గిన్నెలు అయిందన్నమాట. అరకిలో బెల్లము, ఒక కొబ్బరికాయ, రవ్వ ఇలా కలిపేసి ఇంకా రొట్టి వేస్తున్నా దీంట్లోని. మరి నా దగ్గర మూకుడు ఉండేదండి ప్రత్యేకంగా రొట్టి వేయటానికి, అది సేవన సామాన్ వాళ్ళకి ఇచ్చేసాను, వద్దు అనుకొని మర్చిపోయాను. ఇంకా రొట్టె స్టవ్ మీద వేసి స్వీటీకి అయితే మాత్రం అన్నం పెట్టేస్తున్నాను, అది కూడా అన్నం తినేస్తుంది. తర్వాత మర్చిపోయానండి, రొట్టి వేసిన తర్వాత చూపించాలనుకున్నాను కానీ నైట్ అయిపోయింది కదా, ఇంకా పనిలో పడి మర్చిపోయాను కూడా. అందుకే తర్వాత మీకు చూపించలే. నెక్స్ట్ డే ఎలా బాబా వారికి పెడతాను కదా అప్పుడు చూపిస్తాను. స్వీటీ చూసారు అన్నం తిందంట, రాక్షసి చూస్తుంది. ఇంకా ఒక గిన్నె రొట్టి వేసి ఇంకొకటి.